RRB group D previous bits 2018లో వచ్చిన ప్రశ్నలను నేర్చుకుందాము. What is the LCM of 21 and 280? 21 మరియు 280ల కసాగు ఎంత? 21ని మనము 3 ఇంటూ 7 రాసుకోవచ్చు. 280ను 4 ఇంటూ 7 ఇంటూ 10 రాసుకోవచ్చు. ఇక్కడ 3 ఒకటే ఉంది, 3 అలాగే రాసుకోవాలి. 4 కూడా ఒకటే ఉంది కాబట్టి 4 రాసుకోవాలి. 7 కామన్గా ఉంది కాబట్టి ఒకటే 7 రాసుకోవాలి. ఇంటూ సింగిల్గా 10 ఉంది కాబట్టి 10 రాసుకోవాలి. 3 నల్ల 12, 12 వెల్ల 84, 84 పదుల 840. ఆప్షన్ 3 అవుతుంది కాసాగు. నెక్స్ట్ రెండవ క్వశ్చన్, 72 84ల కసాగు ఎంత? 72ను 12 ఆర్ల 72 రాసుకోవచ్చు. 84ను 12 వేల 80 రాసుకోవచ్చు. కామన్గా ఉన్న నంబరు 12 కాబట్టి 12 రాసుకోవాలి. సింగిల్ డిజిట్ 6 ఉంది కాబట్టి 6 రాసుకోవాలి. సింగిల్ డిజిట్ 7 ఉంది కాబట్టి 7 రాసుకోవాలి. కానీ వాడు మల్టిప్లై చేయకుండా డైరెక్ట్ ఆప్షన్లు ఇచ్చింది కాబట్టి సెకండ్ ఆప్షన్ ఆన్సర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ మూడవ క్వశ్చన్, 94, 188 మరియు 235ల కసాగు ఎంత? 94 రెంట్ల 188 కాబట్టి 94 అవసరం లేదు. 188ని 4 ఇంటూ 47 రాసుకోవచ్చు. 235ని 5 ఇంటూ 47 రాసుకోవచ్చు. 4 సింగిల్ డిజిట్ కాబట్టి 4 రాసుకోవాలి. 5 సింగిల్ ఉంది కాబట్టి 5 రాసుకోవాలి. ఉమ్మడి కామన్ నెంబర్ 47 కాబట్టి 47ని ఒకదాన్ని రాసుకోవాలి. అప్పుడు 44 ఐదుల 20, 20 ఇంటూ 47 is equal to 940. Answer ఎంత? First one option. Next నాలుగవ ప్రశ్న, 15 ఎక్స్ ఘాతాంకం 3 వై ఘాతాంకం 4 12 ఎక్స్ ఘాతాంకం 2 వై ఘాతాంకం 5ల కసాగు ఎంత? 15 ఎక్స్కి why to the power of 4ని 3 into 5 into X ఘాతాంకం 3 ఇంటూ why ఘాతాంకం 4 రాసుకోవచ్చు. 12ని 3 ఇంటూ 4 ఎక్స్ ఘాతాంకం 2 ఇంటూ why ఘాతాంకం 5. ఉమ్మడి ఉన్న నంబరు 3 రాసుకోవాలి. సింగిల్ 5 ఉంది కాబట్టి 5 రాసుకోవాలి. సింగిల్ 4 ఉంది, 4 రాసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఎక్స్ క్యూబ్ ఉంది, ఎక్స్ స్క్వేర్ ఉంది. ఘాతం పెద్దగా ఉన్న ఘాతం ఏదైతే పెద్దగా ఉంటుందో దాన్ని రాసుకోవాలి. ఎక్స్ ఘాతాంకం 3, y to the power of 4, y to the power of 5 ఉంది. ఘాతం 5 పెద్దది కాబట్టి y to the power of 5 అని రాసుకోవాలి. మూడు ఐదుల పదిహేను, పదిహేను నల్ల అరవై, అరవై x cube y to the power of 5. ఇది కసాగు అవుతుంది. ఇచ్చిన ఆప్షన్లో 2. 36 27 72ల కసాగు ఎంత? 36 72, 36 రెంట్ల 72 కాబట్టి 36 అవసరం లేదు. 27ని 3 ఇంటూ 9 రాసుకోవచ్చు. 72ని 8 ఇంటూ 9 రాసుకోవచ్చు. 3 సింగిల్గా ఉంది కాబట్టి 3 రాసుకోవాలి. 8 సింగిల్ ఉంది కాబట్టి 8 రాసుకోవాలి. కామన్గా ఉన్న నంబర్స్ 9, 9లో ఒకదాన్ని ఇక్కడ రాసుకోవాలి. మూడు ఎందుల ఇరవై నాలుగు, ఇరవై నాలుగు తొమ్మిదిల రెండు వందల పదహారు. Option 3 right answer. 120 280ల కసాగు ఎంత? 120ని 2 ఇంటూ 2 ఇంటూ 3 ఇంటూ 10 రాసుకోవచ్చు. 280ని 2 ఇంటూ 2 ఇంటూ 7 ఇంటూ 10 రాసుకోవచ్చు. ఇక్కడ కామన్ ఉన్న నంబర్ 2, ఒక 1 2 రాయాలి. ఇంటూ ఇక్కడ కామన్ ఉన్న నంబరు 2 ఉన్నాయి కాబట్టి 1 2 రాయాలి. సింగిల్ 3 ఉంది, 3 యథావిధిగా రాయాలి. 7 సింగిల్ ఉంది, 7 యథావిధిగా రాయాలి. కామన్గా 10 ఉంది కాబట్టి ఒక 10 రాయాలి. రెండు రెంట్ల నాలుగు, నాలుగు ముళ్ళ పన్నెండు, పన్నెండు వేల ఎనభై నాలుగు, ఎనభై నాలుగు పదిల ఎనిమిది వందల నలభై. ఇచ్చిన ఆప్షన్లో రెండవ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్.